నమస్కారం. ద్వాదశ రాశుల వారికి ఈ మార్చ్ మంత్ మొత్తం కూడా ఎలా ఉండబోతుంది, అదేవిధంగా వారికి ఏ విషయంలో ప్రతికూలంగా ఉంటుంది, ఏ విషయంలో అనుకూలంగా ఉంటుంది, మరి ప్రతికూలంగా ఉన్నటువంటి పరిస్థితిలో ఎలాంటి పరిహారాలు పాటించాలి, ఈ విషయాలన్నీ కూడా మనం ఈరోజు కార్యక్రమంలో తెలుసుకుందామండి. మరి ఈ విషయాలన్నీ కూడా తెలియజేయడానికి మనతో పాటు ఉన్నారు ప్రముఖ వేదిక్ ఆస్ట్రాలజర్ సురేష్ బాబు గారు. వారితో మాట్లాడి మరిన్ని విషయాలను తెలుసుకుందాం. నమస్కారం సురేష్ బాబు గారు.
వసుంధర గారు నమస్కారం అండి.
సురేష్ బాబు గారు, ముందుగా మనకి ఈ మార్చ్ మంత్లోకి అడుగు పెట్టాం కాబట్టి మార్చ్ మంత్లో ఉన్నటువంటి పర్వదినాలు ఏంటో తెలియజేస్తారా?
వసుంధర గారు, మనకి ఇది ఫాల్గుణ మాసంతో స్టార్ట్ అయిపోతుందండి. ఇందులో మనకి రెండు ముఖ్యమైన పండుగలు ఉంటాయండి. ఒకటి హోళీ పండుగ స్టార్ట్ అవుతుందండి, మనకి పౌర్ణమి రోజు వస్తుంది. తర్వాత మనకి అంతే ఇయర్ ఎండ్ అనుకోవాలి మనం. దాంతో ఉగాది పండుగ వస్తుందండి. సో ఉగాది కూడాను మనకి మార్చి 30 ఉంది కాబట్టి ఇంకా అక్కడ నుంచి మనకి కొత్త ఇయర్ స్టార్ట్ అయిపోతుంది. ఈ క్యాలెండర్ అంతా వెనక్కి వెళ్ళిపోతుంది. సో ఇది కాకుండా ఈ రోజుల్లో మనకి శుక్రమౌఢ్యం కూడా ఉందండి. మార్చి 18 నుంచి 20 ఒక 10 డేస్ ఉంటుంది అనమాట. ఈ 10 డేస్కి పుణ్యకార్యాలు చేయడానికి నిషిద్ధం. అంటే ఏంటి, మనకి అక్షరాభ్యాసం చేసుకోవాలన్నా కానీ, అన్నప్రాసన చేసుకోవాలన్నా, గృహప్రవేశాలు ఇలాంటి వాటికి చేయడానికి అంత అనుకూలమైన టైం కాదు. ఆ 10 డేస్ వదులుకొని మళ్ళీ తర్వాత చేసుకోవచ్చండి.
సురేష్ బాబు గారు, మనం మిథున రాశిని తీసుకున్నట్లయితే కనుక ఈ మార్చ్ మంత్ మొత్తం కూడా వారికి ఏ విషయాల్లో అనుకూలంగా ఉంటుందో, ఏ విషయాల్లో ప్రతికూలంగా ఉంటుందో తెలియజేస్తారా?
సో ఒక ముక్కలో చెప్పాలంటే మిథున రాశి వాళ్ళకి ప్రొఫెషనల్ రిలేటెడ్ మ్యాటర్స్లో చాలా డైనమిక్గా ఉండే అవకాశం ఎక్కువగా ఉందండి. ఎందుకంటే మిథున రాశి నుంచి మనకి మీనరాశి గురించి చూసుకుంటే 10వ ఇల్లు అండి. 10th హౌస్లో వీళ్ళకి 4 గ్రహాలు ఉండబోతున్నాయండి. ఈ 4 గ్రహాల యొక్క ఇంపాక్ట్, కొన్ని గ్రహాలు బాగా యోగ్యతనిస్తాయి. అందులోనూ మనకి సూర్యుడు కూడా అక్కడే ఉంటున్నారండి. సూర్యుడు కానివ్వండి, రాహు కానివ్వండి, తర్వాత ఈ యొక్క గ్రహాల యొక్క స్థితిని బుధుడు కూడా అక్కడే ఉంటున్నారండి. తర్వాత శుక్రుడు కూడా ఉచ్చ స్థానంలో అక్కడే ఉంటున్నారు. ఈ 4 యొక్క గ్రహాల స్థితిని కనుక చూస్తుంటే ప్రొఫెషనల్ రిలేటెడ్ మ్యాటర్స్లో చాలా వీళ్ళు కళ్ళు పెద్దవి చేసుకొని చూసుకోవాలి. అది అవకాశం వచ్చినా కానీ లేదంటే ప్రతికూల పరిస్థితుల్లో చాలా డైనమిక్గా చేంజెస్ ఉండే అవకాశం ఎక్కువగా ఉంది. సో మనం కనుక అందులో ఫస్ట్ డీటెయిల్స్ చూస్తే మిథున రాశిలో ఇందులో మృగశిర 3, 4 పాదాలు, ఆరుద్ర 1, 2, 3, 4 పాదాలు, పునర్వసు 1, 2, 3 పాదాలు అంతా మనకి మిథున రాశిలో వస్తారు. పేరు బలం కనుక మనం చూసుకుంటే కా, కీ, కు, ఖం, జ్ఞ, కే, కో, హ ఈ అక్షరాలు మోరార్లెస్ ఇదే సౌండ్తో ఉన్న వాళ్ళంతా మనకి మిథున రాశి కింద వస్తారండి. మన యొక్క గ్రహ స్థితిని కనుక చూసుకుంటే సూర్యుడు మీనరాశిలో, బుధుడు శుక్రుడు కూడా మీనరాశిలో, రాహు కూడా అక్కడ ఆల్రెడీ ఉన్నారండి. 4 గ్రహాలు అక్కడ ఉన్నాయి. అంతేకాకుండా మిథున రాశిలోకి కుజుడు ఉన్నారండి. అంటే ఈ రాశిలోనే కుజుడు ఉండటం వల్ల అది అంత పెద్ద యోగ్యతని ఇవ్వదండి. మనం కనుక సూక్ష్మ గోచారం, లఘు గోచారం మనం కనుక చూసుకుంటే ఇందులో సూర్యుడు మారక ముందు, అంతకుముందు వీళ్ళు ఎవరితోనైనా కనుక గొడవ పడుతూ ఉంటే ఒక ద్వేష పూరిత వాతావరణం అంటే ఆ వాతావరణం నుంచి బయటపడిపోతారు. అదొక మంచి హ్యాపీ న్యూస్.
తర్వాత వీళ్ళకి క్రియాఫలం ఏదైనా కనుక పని చేస్తే చక్కగా మంచి రిజల్ట్ వచ్చే అవకాశం ఎక్కువగా ఉంటుంది. అయితే ఒక్క విషయంలో కేర్ఫుల్గా ఉండాలి, శత్రువుల యొక్క పీడ చాలా ఎక్కువగా ఉండే అవకాశం ఉంది. అనవసరమైన చిన్న చిన్న గొడవలు వస్తాయి. బట్ ఏది చూసుకున్నా కానీ ఒక్క శత్రువుల విషయంలో కొంచెం జాగ్రత్తగా ఉంటే మిగతా అన్ని విషయాల్లో చాలా బాగుందని మనం చెప్పుకోవాలి. మనం డీటెయిల్ కనుక చూసుకుంటే ఓకే, సూర్యుడు గ్రహం వైపు కనుక చూస్తూ ఉంటే వీళ్ళకి సూర్యుడు 10వ ఇంట్లో ఉండటం వల్ల ఇది ఒక యోగ్యతనిచ్చే టైం. ఎలాంటి విషయాల్లో యోగ్యతనిస్తుందంటేనండి, అష్టసిద్ధి, ఆరోగ్యం, బంధుమిత్ర సమాగమ, రాజదర్శనం, సల్లాపో సుసౌఖ్యం దశమే రవి అని చెప్తారు మన సంస్కృతంలో. ఇలా ఉండటం ఏమవుతుందంటే ధనం ప్రకారంగా చాలా బాగుంటుంది, ఆరోగ్యం బాగుంటుంది, బంధుమిత్రులతో కలిసి ఉంటారు. మెయిన్ మోస్ట్ ఇంపార్టెంట్ ఏంటంటేనండి అధికారులను కలవటం, వీళ్ళ పై అఫీషియల్స్ని కలవటం, గవర్నమెంట్ అఫీషియల్ని కలవటము, లేదంటే వీళ్ళకి సంబంధించిన పెద్దల్ని ఫాదర్ లాంటి ఫిగర్స్ని కలవటం, వీళ్ళకి ఏదైనా కనుక అంతకుముందు సమస్యలు ఏమైనా ఉంటే అవి కనుక చెప్పుకొని వాళ్ళ ద్వారా పాజిటివ్ రెస్పాన్స్ వచ్చే అవకాశం చాలా ఎక్కువగా ఉంది. సో మిథున రాశి వాళ్ళు ప్రొఫెషనల్ మ్యాటర్స్లో ఈ మంత్ చాలా చాలా కేర్ఫుల్గా ఉండాలి, చాలా అనుకూలంగా ఉందండి. ఏమంటారు, గ్రహాలు ఎన్ని అనుకూలంగా ఉన్నా మనలో ఇంటెన్షన్స్ లేకపోతే, సంకల్పం లేకపోతే ఏం చేస్తారండి.
అవును,
అందుకని పెద్దలతో సంభాషించడం టోటల్గా చూసుకుంటే సౌఖ్యంగా ఉండే అవకాశం ఎక్కువగా ఉంటుంది. అయితే వీళ్ళకి ప్రొఫెషనల్ మ్యాటర్స్లో ఎంత బాగుంటుందో వీళ్ళకి పర్సనల్ మ్యాటర్స్లో ఇంటికి సంబంధించిన విషయాల్లో లగ్జరీ కంఫర్ట్ అంతా తక్కువ ఉండే అవకాశం ఎక్కువగా ఉంటుంది.
పర్సనల్ మ్యాటర్స్.
అదేవిధంగా కుజుడు ఉన్న స్థితిని అంత మంచిది కాదని, ఇలా ఫస్ట్ హౌస్లోనే కుజుడు ఉండటం వల్ల ఏమవుతుందంటే ఇది ఈ టైంలో కొంచెం కేర్ఫుల్గా ఉండాలి. ఎలాంటి విషయాలు కేర్ఫుల్ ఉండాలంటే జ్వరం వచ్చే అవకాశం ఎక్కువగా ఉంటుంది. ఖడ్గవ్రణం చైవ భార్య బంధు విరోధకృత్ చంద్రరాశి గతౌ భౌమే యక్ష రాక్షస పీడనం. ఈ టైంలో ఈ మనకి మిథున రాశి వాళ్ళకి ఇంట్లో అనవసరంగా పెద్ద పెద్ద వస్తువులు పగిలిపోయే అవకాశం ఎక్కువగా ఉంటుంది. యక్ష రాక్షస పీడలు అంటే ఏంటంటే అప్పటిదాకా చక్కగా వెళ్తూ ఉంటాము, కారు బ్రేక్ డౌన్ కావటం, నైట్ టైం పడుకుంటే కాళ్ళు నొప్పులు రావటం, పిక్కలు పట్టుకోవటం, పీడకలలు రావటము, తర్వాత హెల్త్ కాంప్లికేషన్స్, ఏదో ఒక వ్యాధితో బాధపడుతుంటారు, డాక్టర్ దగ్గర పోతే ఏమీ ఉండదు, వాళ్ళు జనరల్గా మెడికేషన్ ప్రిస్క్రైబ్ చేస్తుంటారు, బట్ అది వీళ్ళేమి సరిగ్గా అవ్వదనమాట. ఇంకోసారి పోయినా కానీ ఏం లేదన్నట్టు డాక్టర్గా వాళ్ళ రెస్పాన్స్ ఉంటుంది, బట్ వీళ్ళు మాత్రం బాధపడే అవకాశం ఎక్కువగా ఉంటుంది, దృష్టి ఎక్కువగా ఉంటుంది. భార్య బంధువులతోటి వృధాగా గొడవ పడతారు, అప్పటిదాకా బాగుంటారు, ఒక మూవీకి వెళ్ళి వస్తారు, సడన్గా గొడవ పడతారు. మన ఇంట్లో ఎప్పుడు సడన్గా జరిగే ఇన్సిడెంట్ల కారణము రాహుకేతువులండి. ఇది మనకి సింబాలిక్.
ఓకే,
అప్పటిదాకా బాగుంటారు, ఏ రీజన్ ఉండదు, అనవసరం అరుచుకోవటం, కొట్టుకోవటం లాంటివి చేసేస్తుంటారు ఇంట్లో. ఇలాంటి సందర్భంలో కనుక ఉంటే దిష్టి తగిలింది, రాహుకేతుల ఎఫెక్ట్ ఉంది, ఇల్లంతా క్లీన్ చేసుకోవాలి, ఇంట్లో పగిలిన వస్తువులు ఉండకూడదు, దిష్టి బూజంతా తీసేయాలి, దుర్గాదేవిని పూజించాలి, ఇంట్లో అంతా ధూపం వేయాలి, ఇలాంటివన్నీ చాలా జాగ్రత్తగా చేసుకోవాలి. మన ఇంట్లో ఒక గొడవ అయ్యిందంటే సంథింగ్ నెగిటివ్ ఎనర్జీ ఉంది అనేదానికి సింబల్ అండి అది. తర్వాత వీళ్ళకి రక్తం కళ్ళు చూసుకునే అవకాశం ఎక్కువగా ఉంది. ఇంట్లో చిన్న చిన్న పేపర్ కట్ అంటారు కదండి, అక్కడ నుంచి వీలైతే మనకి వాళ్ళ యొక్క జాతకం కనుక ఇంకా లోపాలు ఉంటే యాక్సిడెంట్లు కూడా అయ్యే అవకాశం ఎక్కువగా ఉంటుంది కాబట్టి కొంచెం జాగ్రత్తగా ఉండాలి. స్టమక్ పెయిన్స్ వచ్చే అవకాశం ఎక్కువగా ఉంటుంది, గాయాలయ్యే అవకాశం ఎక్కువగా ఉంటుంది. మనకి శుక్రుడు వీళ్ళు 10వ ఇంట్లో ఉండటం వల్ల శుక్రుడు వీళ్ళకి 10వ ఇంట్లో అంత యోగ్యతని కూడా, కానీ విపరీత వేద ఉండటం వల్ల శుక్రుడు కూడా వీళ్ళకి ప్రొఫెషనల్ రిలేటెడ్ మ్యాటర్స్లో చాలా సపోర్ట్ చేస్తారండి. అందుకని వీళ్ళకి అంతేకాకుండా ఎడ్యుకేషన్ రిలేటెడ్ మ్యాటర్స్లో చాలా బాగుంటుంది. కొత్తగా వెహికల్ కొనుక్కునే అవకాశం కూడా వీళ్ళకి చాలా ఎక్కువగా ఉంటుంది. ఎందుకంటే ఫోర్త్ హౌస్లో అంటే దృష్టి ఉండటం వల్ల ఏమవుతుందంటే లగ్జరీ, కంఫర్ట్. మనం ఇందాక ఏం చెప్పుకున్నాం, ఇంట్లో కొంచెం విషయాల్లో కొంచెం జాగ్రత్తగా ఉండాలి.
అవును.
కానీ శుక్రుడి యొక్క దృష్టి ఉంటుంది, కొంచెం ప్రాబ్లమ్స్ వచ్చినా వెరీ క్విక్గా రిజాల్వ్ అయిపోతారు. ఏసీ పనిచేయలేదు ఇమీడియట్గా ఏసీ తెచ్చుకుంటారు, లేదంటే మనకు మెయిడ్స్ ఎవరో సరిగ్గా రాలేదనుకోండి వెంటనే వాళ్ళకి కాంపెన్సేట్ చేసుకుంటే ఆల్టర్నేటివ్గా మళ్ళీ రీప్లేస్ చేసుకునే అవకాశం ఎక్కువగా ఉంది. సో ఈ విధంగా మనం చూసుకుంటే ఒక్క మార్స్ కుజుడు పెట్టే ఇబ్బందులు తప్ప మిగతా గ్రహాలన్నీ వీళ్ళకి చాలా అనుకూలంగా ఉంది. ఒక బెస్ట్ టైం అని మనం అనుకోవచ్చు అండి వీళ్ళకి.
మరి నక్షత్రాల వైస్ చూసినట్లయితే గనక ఈ మిథున రాశి వారి యొక్క నక్షత్రాల వారికి ఎలా ఉండబోతుందో తెలియజేస్తారా?
మనకి నక్షత్రం ప్రకారం చూసుకున్నప్పుడు మృగశిర నక్షత్రం వాళ్ళకి రెండు విషయాల్లో చాలా పాజిటివ్గా ఉంది, రెండు విషయాల్లో మనకి ఛాలెంజింగ్గా ఉంది. ఎక్కడ పాజిటివ్గా ఉందంటే వస్త్రలాభము, పరవాసము. అంటే ఫారిన్ వెళ్ళాలనుకున్న వాళ్ళకి, లాంగ్ ట్రావెల్ చేయాలనుకున్న వాళ్ళు, వేరే చోట స్టే చేయాలనుకున్న వాళ్ళకి చాలా అనుకూలంగా ఉంటుంది. మంచి షాపింగ్ అంతా చేసే అవకాశం ఎక్కువగా ఉంటుంది. ఎక్కడ ఛాలెంజింగ్ అంటే కలహము, దేహ పీడనం, హెల్త్ కాంప్లికేషన్స్, అది కూడా సూర్యుడు వల్ల వచ్చే అవకాశం ఎక్కువగా ఉంటుంది. గొడవల అవకాశం ఎక్కువగా ఉంటుంది. ఆరుద్ర నక్షత్రం వాళ్ళకి కనుక చూసుకుంటే వీళ్ళకి వస్త్రలాభము, పరవాసం ఉండి, తర్వాత దేహ పీడనము, అంతేకాకుండా మరణము అనండి. మరణం అంటే మీనింగ్ అది కాదండి ఇక్కడ. మరణం అంటే అప్పటిదాకా ముందుకెళ్తున్న పనులు కొన్ని ఆగిపోయే అవకాశం ఉంది. ఇలా ఆగిపోవటాన్ని మృతం అంటారు, ఆగకుండా ఉండదాన్ని అమృతం అంటారు.
ఆటంకాలు అని.
సో అమృతం తాగితే ఏమవుతుంది, మనం ఆగకుండా వెళ్ళిపోతూ ఉంటాం అనమాట. అమృతం అంటే మనకి మనం చేసే పనులకి, మన ఆలోచనలకు కూడా అండి. ఒక్కోసారి మంచి మంచి పనులు ఆలోచనలు ఉంటాయి. అందుకని చెప్పేసి ఈ మాటని అపార్థం చేసుకోవద్దు. మరణం అంటే ఆగటం, అది మనం కానీ పనులు కానివ్వండి. సో తర్వాత పునర్వసు నక్షత్రం వాళ్ళకి వస్త్రలాభము, పరవాసం ఉంది. వీళ్ళకి మరణము, దేహ పీడనము, దారిద్ర్యము. సో పునర్వసు నక్షత్రం వాళ్ళు కొంచెం జాగ్రత్తగా ఉండాలి, ఎందుకంటే హెల్త్ కాంప్లికేషన్స్ చూపిస్తుంది, ఫైనాన్షియల్ క్రైసిస్ చూపిస్తుంది, మరణతుల్యము చూపిస్తుంది. అందుకని కొంచెం వీళ్ళు జాగ్రత్తగా ఉండడం ఎంతైనా అవసరం అండి. తర్వాత మనకి మృగశిర నక్షత్రం వాళ్ళకి సుఖనాశనం, మనం ఇందాక చెప్పుకున్నాం కదండి, ఇంట్లో కొంచెం ప్రాబ్లమ్స్ చేసి కానీ ప్రాబ్లం అయ్యే అవకాశం ఎక్కువ. ఈ నక్షత్రం వాళ్ళకి ఎక్కువ ఎఫెక్ట్ అయ్యే అవకాశం ఎక్కువగా ఉంది. పునర్వసు నక్షత్రం వాళ్ళకి కొంచెము గ్యాస్ట్రైటిస్ వచ్చే అవకాశం ఎక్కువగా ఉంది. లేదంటే చెస్ట్ పట్టుకున్నట్టు చెస్ట్ రిలేటెడ్ ప్రాబ్లమ్స్, తర్వాత మనకి ఏమని చెప్తారు హార్ట్ డిసీజెస్ ఉన్న వాళ్ళు కొంచెం కేర్ఫుల్గా ఉంటాయి. ఎంతటైనా అవసరం. వాళ్ళకి జ్వరం వచ్చే అవకాశం కూడా ఎక్కువ ఉంటుంది. జ్వరంతో పాటు గ్యాస్ట్రైటిస్తో పాటు మనకి health heart related problems, burning sensation ఉండే అవకాశం ఎక్కువగా ఉంది. బట్ మిగతా విషయాలు చూసుకుంటే వీళ్ళకి అంతా బాగానే ఉందని మనం చెప్పుకోవాలండి.
మరి మిథున రాశి వారికి మనం చూసుకున్నట్లయితే ఈ మార్చ్ మంత్లో ప్రొఫెషనల్ వైజ్గా బాగున్నప్పటికీ పర్సనల్ లైఫ్లో కొంచెం ఇబ్బందులు ఎదుర్కొనే అవకాశం ఉందంటున్నారు కదా. మరి ముఖ్యంగా ఈ పర్సనల్ లైఫ్ బాగుండడం కోసం ఏమైనా చిన్న చిన్న పరిహారాలు తెలియజేస్తారా?
ఒకటి వీళ్ళకి సూర్యుడు అంత అనుకూలంగా లేరండి. ఓకే, పర్సనల్ మ్యాటర్స్ ప్రొఫెషనల్స్లో బాగా అనుకూలంగా ఉన్నారు. వీళ్ళకి దేహ పీడనము, దారిద్ర్యము, లేదంటే మరణము, కలహము ఇవన్నీ వచ్చేటప్పటికి కుజుని వల్ల, సూర్యుని వల్ల ఈ కాంబినేషన్తో ఎక్కువ వచ్చే అవకాశం ఎక్కువగా ఉంది. ఒకటి వీళ్ళకున్న గొడవలు కనుక కలహం బాగా తీవ్ర స్థాయిలో ఉంటే శ్రీశైలంలో స్పర్శలింగ దర్శనము, తర్వాత అక్కడ మనకి అమ్మవారికి చండీ హోమము, చండీ పారాయణం చేస్తూ ఉంటారు. ఇది పార్టిసిపేట్ చేయాలండి. మొన్న ఎవరో ఫోన్ చేసి నన్ను అడుగుతున్నాడు, ఏమైనా రేట్లు ఎక్కువ ఉన్నాయండి అని. అదే రేట్లు నేను ఫిక్స్ చేసి కాదండి, దేవస్థానం వాళ్ళు నేను శ్రీశైలం వెళ్ళాలి కానీ క్యూలో నుంచొని మా భార్య బిడ్డలతో పాటు వెయిట్ చేసి దర్శనం చేసుకుంటాం. అది దేవస్థానం వాళ్ళకి అదొక వాళ్ళు సర్వీస్ పెట్టారండి. అది మీరు వాళ్ళకి కనెక్ట్ అయితే వాళ్ళు చెప్తారండి. అది ఎందుకంటే ఇదే చండీ హోమం కనుక ఇంట్లో చేయించుకుంటే చాలా ఖర్చు అవుతుందండి. మేము చేపిస్తాము, వాళ్ళకి ఎవరైనా కనుక చేయించుకోదంటే మేము చేస్తాం. బట్ అది అందరికీ అందుబాటులో ఉండదు కదండి. అది చండీ హోమం చేయాలంటే అంత ఈజీ కాదండి, చాలా పెద్ద ప్రొసీజరు, ధనంగా డబ్బులు అవుతుంది. అంత కాస్ట్ కాకుండా మనకేమంటే ఈజీగా ఏమంటేనండి, శ్రీశైలం వెళ్ళిపోయేసి అక్కడ చాలా తక్కువ డబ్బులతో సామూహికంగా చేస్తారు.
సామూహికంగా చేసుకోవచ్చు.
దేనికి ఉండే అడ్వాంటేజ్ దానికి ఉంటుందండి. అందుకని అది చేసుకోవడం చాలా ఉత్తమం అండి. తర్వాత మేము అంత చేయలేమండి, వెళ్ళలేమనుకోండి, కందులు కనుక దానం చేస్తూ సుబ్రహ్మణ్య స్వామి కనుక భుజంగ స్తోత్రం కానీ ఏదైనా కనుక ఒక స్తోత్రం చదువుకుంటూ ఉంటే వాటి నుంచి ఉపశమనం వచ్చే అవకాశం ఎక్కువగా ఉంటుంది. సూర్యుడి వల్ల ప్రాబ్లమ్స్ యాక్చువల్గా సూర్యుడికి మనకి ఆరోగ్య ప్రదాత, ధనము అన్నీ ఇచ్చేవాళ్ళు సూర్యుడు అండి. ఆ సూర్యుడు అనుకూలంగా లేకపోతే ఈ అన్ని విషయాల్లో ప్రాబ్లమ్స్ వస్తాయి. మన మహర్షులు మనకి ఇచ్చిన ఒక రెండు గొప్ప వరాలు ఏంటంటేనండి, ఒకటి సంధ్యావందనం. అది ఎందుకో ఎలా తెలియదు కానండి, మన నుంచి వెళ్ళిపోయిందండి. అదొక బ్యూటిఫుల్ ప్రొసీజర్ని సంధ్యావందనం అన్న దాన్ని అసలు అదొక ఎలా వెళ్ళిపోయిందండి. ప్రతి ఒక్కళ్ళు ఏం చెప్తానంటేనండి, ధనం ఉన్నా లేకపోయినానండి, చదువు ఉన్నా లేకపోయినానండి, జీవితంలో మనం హ్యాపీగా ఉండాలి కదండి. త్రికాల సంధ్యావందనం చేస్తే దానికి మించింది ఇంకోటి లేదండి. ఈ టైంలో ఎస్పెషల్ ఈ రాశి వాళ్ళు ఈ టైంలో కనుక ఆల్రెడీ ఉపనయనం కనుక ఎవరైనా ఉండి వాళ్ళకి అమ్మవారు అది గాయత్రి మంత్రం కనుక వాళ్ళకి ఏమంటారండి, ఆ మంత్ర దీక్ష వాళ్ళకి కనుక ఉంటే ఈ టైంలో వాళ్ళకి కంప్లీట్ ప్రొసీజర్ చేయాలండి. నేను చాలామందిని అడుగుతూ ఉంటాను, మీకు మా ఇంట్లో ఉందండి ఉపనయనం చేసే పద్ధతి ఉంటే మరి సంధ్యావందనం చేస్తున్నాం చేయట్లేదని చెప్తారు. చేస్తామని చెప్తా అంటే అది వాళ్ళు చెప్పే విధానం చాలా లిమిటెడ్గా ఉంటుంది. అట్లా కాదు, దానికి ప్రొసీజర్ ఉంటుందండి. ఆ విధి ప్రకారం కనుక కరెక్ట్గా చేసుకుంటే వీళ్ళకి చాలా బాగుంటుందండి. ఇంకొక బ్యూటిఫుల్ ప్రొసీజర్ మనం వదిలేసింది ఏంటంటే అగ్నిహోత్రం అండి. అది హార్డ్లీ 5 minutes కూడా పట్టదండి. మన ఇంట్లో పర్టికులర్గా ఎల్డర్ పీపుల్ ఎవరైతే కనుక ఉంటారో వాళ్ళు కనుక ఉదయాన్నే లెగుస్తుంటారు. ఈ మార్నింగ్ ఈవినింగ్ కనుక వాళ్ళు అగ్నిహోత్రం కనుక చేయగలిగితే ఇది హార్డ్లీ 5 to 10 minutes కూడా పట్టదండి. సింపుల్ ప్రొసెస్ చేస్తే ఇల్లంతా సూపర్ అవుతుందండి. మంచి స్మెల్ వస్తూ ఆ ఇంట్లో ఏమంటారండి, అలక్ష్మి అనేది ఉండదండి, అంతా లక్ష్మీనే ఉంటుందండి. సౌభాగ్యం ఐశ్వర్యంగా ఉంటుంది. ఈ రాశి వాళ్ళు ఎవరైనా గనక ఉంటే స్టార్ట్ చేయండి. ఎందుకంటే ఇంట్లో దేహ పీడనం కానివ్వండి, దారిద్ర్యం కానివ్వండి, ఇలా మరణం, మరణతుల్యం లాంటి ఇంట్లో రావండి, అపమృత్యు దోషాలు అవన్నీ రావన్నమాట. ఇవి మన ఇంట్లో మనం సింపుల్గా చేసుకునే బ్యూటిఫుల్ అండ్ దానికి మించిన అల్టిమేట్ రిజల్ట్ అనేది ఏమి ఉండదండి. సో ఇవి అయితే ఎవరైనా గనక ఇంకా వాళ్ళకి కావాలి, మనకి ఇవి సడన్గా రావు కదండి, వేద ఆశీర్వాదం తీసుకున్నా కానీ వాళ్ళకి దగ్గరలో చక్కగా మంచి గుళ్ళు ఉంటే అక్కడికి వెళ్ళిపోయి బ్రాహ్మణోత్తములు ఉంటారు, వాళ్ళకి నమస్కారం చేసి మేము పని మీద వెళ్తున్నామండి, మాకు వేద ఆశీర్వాదం కావాలి అంటే వాళ్ళు కరెక్ట్గా ఆశీర్వాదం ఇస్తారండి. 5 minutes 10 minutes సంకల్పం చెప్పుకొని మీకు చక్కగా అక్షంతలు వేసి ఆశీర్వాదం ఇస్తారు. అది తీసుకోండి. కొంతమంది ఏంటంటే విలేజెస్లో ఉంటారు, అలాంటి వాళ్ళకి మనం ఫోన్ చేసినా కానీ కనెక్ట్ అవ్వచ్చు. కొంతమంది ఫారిన్లో ఉంటారు, కొంతమంది ఫిన్లాండ్, చిన్న చిన్న కంట్రీస్ ఉంటాయండి. అక్కడ హిందూ అఫ్కోర్స్ యూఎస్లో బాగానే ఉంటున్నారు చాలామంది, గుళ్ళు అవన్నీ ఉంటున్నాయండి. బట్ నాకు వచ్చిన కాల్స్ స్విట్జర్లాండ్, ఫిన్లాండ్, ఆస్ట్రేలియా, కొన్ని న్యూజిలాండ్, ఈ కంట్రీస్లో అంత ఫెసిలిటీ ఉండదండి. అలాంటి వాళ్ళకి మనం ఫోన్లో కానీ కనెక్ట్ అయినా కానీ మనం కూడా హెల్ప్ చేయొచ్చండి. ఏదైనా కనుక హోమం కానివ్వండి, ఏదైనా ఇంకా ప్రాబ్లమ్స్ ఉంటే మనం వాళ్ళకి హెల్ప్ చేయొచ్చు.
అలాగే అండి. మరి మిథున రాశి వారికి మార్చి యొక్క మంత్ ఫలితాలన్నీ కూడా తెలియజేసినందుకు ధన్యవాదాలు.
ధన్యవాదాలు.
చూసారు కదండి, మిథున రాశి వారి యొక్క మార్చి యొక్క ఫలితాలన్నీ కూడా ఈ వీడియోలో అయితే తెలియజేయడం జరిగింది కదా. మరి ఈ వీడియోని స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. ఇందులో ఉన్నటువంటి పరిహారాలు కూడా మీరు ఫాలో అవ్వండి. సో ఈ వీడియో కనుక మీకు నచ్చితే ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు కనుక సురేష్ బాబు గారితో మాట్లాడాలి అనుకుంటే స్క్రీన్ పై కనిపిస్తున్న నెంబర్స్కి కాల్ చేయండి. ధన్యవాదాలు.